Hello guys, welcome back to HemaPavan channel. అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ మేమైతే మార్కాపురంలో ఉన్నాము. మా మామయ్య వాళ్ళ ఊరికి వచ్చామన్నమాట. ఒక కజిన్ వెడ్డింగ్ ఉంటుండే. సో వెడ్డింగ్ అయిపోయాక నెక్స్ట్ డే మేము త్రిపురాంతకం వెళ్ళాము. వెడ్డింగ్ వీడియో సపరేట్గా చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఫస్ట్ దేవుడిది కంప్లీట్ చేస్తున్నాను. సో మామయ్య, నేను, పాప ఇలా అందరం కలిసి త్రిపురాంతకం వచ్చాము. పెళ్ళైన కొత్తలో సెకండ్ మంత్కి అనుకుంటా, ఫస్ట్ మంత్కు వెడ్డింగ్ ఉంటే సేమ్ అలానే వచ్చామన్నమాట. మళ్ళీ త్రీ ఇయర్స్ పట్టింది నేను త్రిపురాంతకం రావడానికి. మార్కాపురం అయితే రెగ్యులర్గా వెళ్తున్నాను, బట్ త్రిపురాంతకం వెళ్ళేంత టైం ఉండట్లేదు. అంటే సాటర్డే సండే అట్లా టూ డేస్ ఓన్లీ ఆ పర్టికులర్ ఫంక్షన్కు అట్లా వెళ్ళి వెంటనే వచ్చేయడం అవుతుంది. Because of ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు, ఆఫీస్కి వెళ్ళాలి అండ్ లీవ్స్ ఉండట్లేదు. సో అలా అలా ప్రజెంట్ అయితే మాత్రం ఈసారి లీవ్ పెట్టుకొని మరీ మండే ఉండి కూడా వస్తున్నాము. ఈసారి మిస్ అవ్వకూడదని. ఎందుకంటే పాప పుట్టాక ఇప్పటివరకు వన్స్ కూడా వెళ్ళలేదు. సో అందుకే పాపని తీసుకొని ఈసారి కంపల్సరీ వెళ్దామని ఇంకా వెళ్తున్నాము. సో మార్నింగ్ అయితే ఎయిట్ థర్టీకి అలా వచ్చాము. మా మార్కాపురం నుండి వన్ అవర్ ఉంటుంది అలా డిస్టెన్స్. చిట్టితల్లి అయితే ఇంకా నాకు టెంకాయ అనేది ఇవ్వట్లేదు, తనే పట్టుకుంటుందంట. అది పట్టుకొని త్రీ రౌండ్స్ వేసింది గుడి చుట్టూ. కొంచెం ఎండగానే ఉంది కంపేర్ టు హైదరాబాద్ అక్కడ. అండ్ నేను త్రీ డేస్లో కొంచెం ట్యాన్ అనిపించింది నాకైతే, బట్ పాప మాత్రం యాక్టివ్గానే ఉంది. సో నాకు అన్ని మెమొరీస్ అనేవి గుర్తొస్తున్నాయి. సో పెళ్ళైన కొత్తలో అనమాట, నేను మా హస్బెండ్, మామయ్య కూడా అప్పుడు వచ్చారు. సో సేమ్ అవే గుర్తుకొస్తున్నాయి ఆ టెంపుల్స్ అంతా. ఎగ్జాక్ట్గా గుర్తులేదు, బట్ వన్స్ చూసాక ఇదే కదా అప్పుడు వచ్చింది అని అనిపించింది. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది కాబట్టి. అండ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే కుంకుమ పూజ చేసుకున్నాను, బట్ ఈసారి కుదరలేదు, టైం ఎక్కువ పడుతుంది అన్నారు. అండ్ నేను లీవ్ పెట్టా, మా హస్బెండ్కి working day, so we have to leave early అనమాట. సో నెక్స్ట్ టైం వచ్చినట్టు కంపల్సరీ కుంకుమ పూజ చేసుకుంటాను. సో ఇక్కడ అది చాలా ఫేమస్ త్రిపురాంతకంలో అమ్మవారు కాబట్టి. అండ్ ఏవేవో చాలా గుర్తుకొస్తున్నాయి. అప్పుడు సేమ్ ఇదే ప్లేస్లో నేను చాలా రీల్స్ చేశాను, అవి నాకు దొరకట్లేదు. ఆ వీడియో దొరికితే నేను రీల్ పెడతాను బిఫోర్ ఆఫ్టర్ అని. సో ఫైనల్లీ ఇలా టెంపుల్ అయితే కొంచెం చేంజ్ అనిపించింది, బట్ బాగుంది. గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేశాక ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళే ముందు మా ఆయన కొబ్బరికాయ కొడుతున్నారు. సో చాలా రోజులైంది ఇక్కడికి వచ్చి, ప్రశాంతంగా ఉంది. That early morning కొంచెం వచ్చాము, బెటర్ అయింది. ఎండ చాలా ఎక్కువ ఉంది. సో దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారు గర్భాలయం ఉంటుంది కాబట్టి అక్కడ మనం ఫొటోస్ తీయకూడదు. సో బ బయటకు వచ్చి ఇలా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ ప్రసాదం పెడుతున్నాను మా చిట్టి తల్లికి.
బాబు పెట్టాము, పెట్టుకోండి మీరే. దా.
After three years again we are.
నెక్స్ట్ ఇప్పుడు మేమైతే ఇంకా అక్కడే జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో శివుడి టెంపుల్ ఉంటుంది. ఇది కూడా ఫేమస్ అంటే ఇంకా త్రిపురాంతకం వచ్చామంటే ఈ రెండు టెంపుల్స్ కవర్ చేస్తాము. నేను అక్కడికి వెళ్ళే వరకు అసలు ఆ టెంపుల్ నాకు గుర్తులేదు.
ఆ, ఈ స్తంభాల దగ్గరికి వచ్చిందా?
ఇంకా ఇవన్నీ చూసాక నాకు గుర్తొచ్చింది అనమాట, యా ఈ టెంపుల్కి వచ్చామనేది. సో ఎందుకో తెలీదు, త్రీ ఇయర్స్ గ్యాప్ వచ్చేసరికి ఎన్నెన్నో తిరిగాం కదా, గుర్తులేదు ఎగ్జాక్ట్గా. సో ఈవెన్ చూడండి, మనం చిన్నోళ్ళు కాకుండా పెద్దోళ్ళైనా కూడా ఏం గుర్తుండట్లేదు. అండ్ ఫైనల్గా అయితే ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. తర్వాత ఇక్కడ నంది ఉంది. మా పాప చూడు ఏదో అనుకొని మ్యా అంటుంది, అది నిజంగా అనుకుంటుంది. డైలీ బొమ్మలు టీవీలో చూసి చూసి దానికి అలవాటు అయిపోయింది. సో ఎంత దీనిగా పట్టుకొని ఎంజాయ్ చేస్తుందో.
మే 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 కాదు ఇది. ఆ, ఆ, మొక్కు ఇంకా.
టెంపుల్కి వెళ్ళిన రోజు యాక్చువల్గా పౌర్ణమి అంట. సో చాలా మంచి రోజు. ఆ రోజు లోపల చాలా వ్రతాలు అట్లా జరుగుతున్నాయి. సో మేము మాకు తెలియకుండానే మంచి రోజు వెళ్ళి అట్లా దర్శనం చేసుకోవడం అనేది కూడా చాలా లక్కీ అని చెప్పాలి. సో చాలా ఎంజాయ్ చేశాను. సో ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు సమృద్ధి. బాయ్ బాయ్. రుచి ముద్దులు పని బాగుంటది.